ప్రస్తుతం టాలీవుడ్లో టాప్ డిమాండ్ ఉన్న హీరోయిన్లలో Nidhhi Agarwal ఒకరు. సరైన భారీ హిట్ కోసం ఎదురు చూస్తూనే వరుస అవకాశాలు అందుకుంటున్న నిధి ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇప్పుడు ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ చిత్రంతో మరోసారి థియేటర్లలో సందడి చేయనుంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ హర్రర్ కామెడీ డ్రామా సంక్రాంతి కానుకగా జనవరి 9న విడుదల కానుంది. రాజాసాబ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిధి అగర్వాల్కు ఓ అభిమాని చేసిన పని అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నిధి పాపని పెళ్లి చేసుకోవాలంటే ఏ వృత్తిలో ఉండాలి, ఎంత ఆస్తుండాలి అంటూ రాసిన ప్లకార్డులతో అతడు నిలబడ్డాడు. అది చూసిన యాంకర్ సుమ, ప్రభాస్ సహా వేదికపై ఉన్న వారంతా నవ్వులు ఆపుకోలేకపోయారు. ఈ విషయాన్ని సుమానిధిని అడగ్గా నిధి నవ్వుతూ ప్రొఫెషనల్ ఆఫ్ లవ్లో ఉండాలి అంటూ సమాధానమిచ్చింది. వెంటనే సుమా చీరలోనే అన్ని నిధులు ఉన్నాయి అంటూ చేసిన కామెంట్ ఈవెంట్ను విజిల్స్తో మారుమోగేలా చేసింది. ఈ సరదా సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.